నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, hero vishal చూసుకున్నట్లయితే వరుస వివాదాల్లో, అంటే ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూనే ఉన్నారు కాబట్టి, బట్ రీసెంట్గా చూసుకున్నట్లే వివాదాల్లో విశాల్ అని చెప్పేసి మనకి రకరకాలుగా వార్తలు ఇలా వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగిందంటారు, ఏంటి?
అంటే లేటెస్ట్ వివాదం ఏంటంటే కోర్టుకు సంబంధించిన వివాదం అది. అయినా సినిమా రంగంలో సినిమా చేయాలంటే అప్పులతో చేస్తారు ఎవరైనా కానీ, సొంత డబ్బులు పెట్టుకుని చేయరు. హీరో కాల్ షీట్ ఇస్తే దానికి ఫైనాన్సర్ ముందుకు వచ్చి చేస్తారు. అంబు అన్బు చెల్లిన ఆయన విశాల్కి అప్పు ఇచ్చాడు ఒక సినిమా చేసినప్పుడు. ఇప్పుడు ఆయన బాకీ తీస్తున్నప్పుడు మధ్యలో ఈ లైకా వాళ్ళు ఉన్నారు కదా, సుభాస్కరన్ వాళ్ళు, వాళ్ళు ఆ బాకీ ఇరవై ఒక్క కోట్లు తీసుకునే డబ్బుల్ని ఆ బాకీ వాళ్ళు తీర్చారు. తీర్చి మీ సినిమా ఏ సినిమా రిలీజ్ అయినా మీరు <clears throat> నాకే ఇవ్వాలి రైట్స్ అని చెప్పి ఆ ఒప్పందం మీద మధ్యలో లైకా వాళ్ళు అడ్డం పడి అన్బు చెల్లినికి ఇవ్వాల్సిన బాకీని చెల్లించేశారు వాళ్ళు. దాంతో విశాలు అనుభవం వీళ్ళకి సినిమాలు ఏమైనా రిలీజ్ చేస్తే లైకా వాళ్ళ ద్వారా రిలీజ్ చేయాలి, లైకా వాళ్ళకి ఇవ్వాలి. ఆ సినిమా ఇవ్వకపోవడంతో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం తీర్పు చెప్పిందంటే ఇప్పుడు ముప్పై శాతం వడ్డీతో ఆయనకి ఇరవై ఒక్క కోట్లు చిల్లర, ఇరవై రెండు కోట్లు అనుకుందాం, ఆ ఇరవై రెండు కోట్లు బాకీ చెల్లించమని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చింది.
ఓకే.
తీర్పు ఇస్తే మళ్ళీ వీళ్ళు హైకోర్టుకి వెళ్ళాడు. విశాల్ లాయర్ వాళ్ళ తరపులో కోర్టు హైకోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో వాదన వచ్చిన తర్వాత మేము చెల్లించలేమనే పరిస్థితి వచ్చింది ఇక్కడ. దానికి కోర్టు ఏమందంటే మీరు దివాళా తీశారా ఏంటి అని చెప్పి అడిగింది. అది ఇప్పుడు వివాదం అంతా ఇప్పుడు ఈ తీర్పు మీద వివాదం అన్నమాట.
అంటే కోర్టు అడిగింది అనేసి అని అంటున్నారు కదా, మీరు దివాలా తీసారా ఏంటి అనేసి.
అంటే అంటే మా కోర్టులో వాళ్ళ తరపు న్యాయవాది ఏమన్నా అంటే మా క్లయింటు ఫైనాన్షియల్గా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాడు, ధనవంతుడు కాడు అంటూ చెప్పింది. ధనవంతుడు కాడని మీరు దివాళా తీశారా? ఇప్పుడు ఇది దివాళా తీసిన వాళ్ళకైతే కోర్టు ఎక్సెప్ట్ చేస్తుంది మరి, కాబట్టి మీరు ముందు అర్జెంటుగా పది కోట్లు కట్టమని చెప్పి చెప్పింది, తీర్పు చెప్పింది.
ఓకే.
అంటే ఆర్థిక లావాదేవీలు జరుగుతుంది, ధనవంతుడు కాదని చెప్పడం ఏంటి, ఇలాంటివి ఉన్నప్పుడు ముందు అర్జెంటుగా పది కోట్లు కట్టమని అని చెప్పింది. ఇప్పుడు ఇది ప్రధానంగా వివాదం అనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే గతంలో ఇచ్చిన ఆ తీర్పు మీద కొంత స్టే విధించేసి ఈ పది కోట్లు మీరు ఇమీడియట్గా కట్టమని చెప్పి చెప్పింది. ఆ తీర్పునట ముందు అది తీర్పు ప్రకారం చెల్లించాలి, వాటికి మొత్తం బాకీ మొత్తం చెల్లించాలి. హైకోర్టుకు వచ్చారు కాబట్టి హైకోర్టు ఇప్పుడు వీళ్ళ వాదన విన్న తర్వాత కొంత ఉపశమనంగా మీరు అది తీర్పు మీద స్టే విధించేసి ముందు అర్జెంటుగా పది కోట్లు కట్టమంది. ఇప్పుడు అది పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే విశాలంగా ఉన్న పరిస్థితి సమాజంలో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే మొన్న మధ్యన ఆయన అనారోగ్యం పాలైపోయి చాలా డల్గా కనిపించాడు. అక్కడ ఒక వార్తలు వచ్చినాయి. సొంతంగా సినిమాలు తీశాడు, తీసిన దెబ్బతిన్న దెబ్బతిన్నట్టుగా కూడా చెప్తున్నారు ఉంటారు. కొంత ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన అనారోగ్యం పాలై ఉండొచ్చు. ఆ తర్వాత ఎట్టా కూడా కోలుకున్నాడు. సాయి ధన్సికతో ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్లి చేసుకోవాలి,
ఎంగేజ్మెంట్ జరిగింది. చాలామంది పెళ్లి డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు కూడా.
వెయిట్ చేస్తున్నారు.
అవును.
ఈ టైంలో మళ్ళీ కోర్టు నుంచి ఈ రకమైన తాకీదు ఒకటి.
దాంతో ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే మింగలేక కక్కలేక లోపల ఉన్న పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే, అప్పుల పాలు అయిపోయాడు అనేది తెలుసు.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా వాళ్ళ నాన్నగారు మంచి రియల్ ఎస్టేట్లో సంపాదించాడు, వాళ్ళ వాళ్ళ బ్రదర్ డైరెక్టరు, ఫ్యామిలీ పరంగా ఒకప్పుడు మంచి well settled well settled అయినా డబ్బులు అప్పు తీసినప్పుడు తీర్చాలన్న కోరిక కూడా ఎవరికి ఉండదు.
Well settled family.
ఎప్పుడు ఎక్కడదామని చూస్తారు ఎవరైనా సరే అవకాశం దొరికినప్పుడు. సినిమా ఫీల్డ్ ఏంటంటే ఫైనాన్స్ లావాది ఫైనాన్స్లో అంత తేలిక ఊరుకోరు వాళ్ళు.
Okay.
ఐదు రూపాయల వడ్డీలకి పది రూపాయల వడ్డీలకి ఫైనాన్స్ తెస్తారు. తెచ్చినప్పుడు వీళ్ళ జుట్టు వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు ఖచ్చితంగా. సినిమా రిలీజ్ దగ్గరికి వచ్చినప్పుడు గట్టిగా పట్టుకుంటారు.
Okay.
ఇప్పుడు మా విశాల్ ఏం చేశాడు, సినిమా రిలీజ్ని ఆయనకి ఇవ్వకుండా, సుభాస్కరానికి ఇవ్వకుండా డైరెక్ట్గా రిలీజ్ చేయడంతో వాళ్ళు ఊరుకోలే.
Okay.
ఇప్పుడు మళ్ళీ మగుటం అనే సినిమా ఒకటి చేస్తున్నాడు, అది సూపర్ గుడ్ ఫిల్మ్స్ వాళ్ళకి చేస్తున్నారు అది. ఇప్పుడు సూపర్ గుడ్ ఫిల్మ్స్ వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ లీగల్గా వాళ్ళు ఆపుతారు కూడా ఈ సినిమాని. ఇప్పుడు సూపర్ గుడ్ వాళ్ళు కనీసం ఆ బాకీ చెల్లించడానికి వీళ్ళన్నా ముందుకు రావాలి. మరి ఏం జరుగుతుందనే చూడాలి.
ఓకే సార్, మరి ఈ వివాదం అనేది ఎంతవరకు వెళ్ళొచ్చు అంటారు మరి? అంటే ఈ హైకోర్టు తీర్పు ఇవంతా చూసుకున్నట్లయితే
అంటే దీన్ని బట్టి చూస్తుంటే అతను కొద్దిగా ఈ చిక్కుల్లో ఉన్నాడని అనిపిస్తుంది. సో విశాల్ అంత కంఫర్టబుల్ జోన్లో లేడు, చిక్కుల్లోనే ఉన్నాడు ఫైనాన్షియల్గా.
కొంచెం చిక్కుల్లో
ఎందుకంటే సినిమాలు తీసి దెబ్బతింటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అవకాశాలు వస్తాయి, అవకాశం వచ్చిందా వేరే అవకాశం వచ్చేలోపు వీళ్ళు సొంతంగా ఇన్వెస్ట్ చేసుకుంటారు. ఆ వచ్చిన డబ్బులతో కొంత పెట్టుకుని వీళ్ళే సొంతంగా చేస్తారు. చాలామంది చేసే పని అది. అప్పట్లో సేఫ్గా ఉండేది. ఎన్టీ రామారావు గారు కూడా అదే చేశారు. ఆయన డైరెక్షన్ చేసుకుంటూ ఆయన ఒక బడ్జెట్ పెట్టుకుని సక్సెస్ఫుల్ సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత వచ్చిన జనరేషన్లో ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీలు కానీ, మోహన్ బాబు గారి ఫ్యామిలీలో కానీ హీరోలు అందరూ కూడా, హీరోలు ఏంటి లేకపోతే డైరెక్టర్లు ఏంటి, వాళ్ళ ఓన్గా కూడా సొంతంగా చేసుకుంటారు. పూరి పూరి జగన్నాథ్ గారు వీళ్ళందరూ సొంతంగా చేసుకుంటారు. ఇప్పుడు సొంతంగా చేసుకోవడం అనేది చాలా రిస్క్ కూడిన వ్యవహారం.
ఓకే.
నువ్వు ఇండస్ట్రీ నుంచి డబ్బులు తీసుకెళ్లేలా ఉండకూడదు ఉండాలి కానీ నువ్వు వెతుకొచ్చి డబ్బులు అప్పో సొప్పో చేసి నువ్వు పెట్టేలాగా ఉండకూడదు. అది ఎప్పుడైనా ఒత్తిడి పెరుగుద్ది మనిషి మీద. ఇప్పుడు అలాంటి ఒత్తిడిలోనే ఇప్పుడు విశాల ఉన్నాడు, ఇంకా కొంతమంది ఉండొచ్చు కూడా. ఎందుకంటే చాలామందికి ఉండే సమస్య ఇది. సినిమా అనే ఫైనాన్స్ అనేది పెద్ద ఆర్థిక లావాదేవీలు ఎప్పుడు కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. అది ఎక్కువ వడ్డీలు తెస్తారు, అది కట్టలేరు, సినిమాల ద్వారా రూపాయి రాదు, ఆ పరిస్థితుల్లో పూర్తిగా ఇరుక్కుపోతారు.
సో వడ్డీ వడ్డీ పెరుగుతూ ఉంటుంది,
వడ్డీలు వడ్డీలు పెరిగిపోయి పీకల మీదకి వస్తుంది. అప్పుడు ఏం చేయాలో పాలుపోక ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే సార్, అంటే విశాల్ పెళ్లి వార్త వింటారేమో అనుకునే టైంలో ఇలాంటి వార్త విన్నారు కాబట్టి సో మరి దీన్ని
అదే చెప్పేది, అసలు సినిమా వాళ్ళకి పెళ్ళిళ్ళు కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవడం కారణం కొంత కారణం ఏంటంటే ముందు ఏంటంటే అతను మే సినిమా ఫీల్డ్ అంటేనే కొంత వ్యసనాలు ఉన్నాయనో, లేకపోతే అమ్మాయిలతో తిరుగుతూ ఉంటారనో, డబ్బులు నిలబెట్టుకోరనో, ఇట్లాంటి అపవాదులు ఉంటాయి కొంతమందికి.
చాలామంది ఇదే
అపోహల వల్ల చాలామంది అసలు ముందుకు రారు కూడా. చివరికి వాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అయిపోయి అట్లా కాపురాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండేవాళ్ళు ఉండరు, ఇబ్బందులు పడేవాళ్ళు ఉండరు. ఇప్పుడు సాయి ధన్సిక నాటిక పరిచయం, అది ప్రేమగా మారింది, ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, పెళ్లి చేసుకుంటారేమో. కానీ ఇట్లా ఫైనాన్షియల్ చిక్కులు ఉన్నప్పుడు ఏంటంటే ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళదు. ఇప్పుడు కోర్టు నుంచి ఆ స్టే ఇంపిదించి పది కోట్లు కట్టమన్నారు, ఇమీడియట్గా పది కోట్లు కట్టాలి. ఆ కట్టాలంటే పది కోట్లు ఎక్కడ తేవారు, ఎవరిస్తారు?
ఒకసారి ఇట్లా ఇట్లా ఇబ్బంది అయింది అనేసరికి ఇంకో రెండోసారి అప్పులు ఇవ్వడానికి కూడా భయపడతారు కదా. వ్యవహారం కోర్టు దాకా వెళ్ళిందంటే గతం జరిగినాయని బయటకు వస్తూ ఉంటాయి. ఇట్లా తమిళ ఇండస్ట్రీలో ఒక ప్రముఖ ఒకప్పుడు పెద్ద లెజెండ్ హీరో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ ఫైనాన్షియల్ చిక్కుల్లోనే ఉంది. పేర్లు అప్రస్తుతం కానీ మరి ఆ ఫ్యామిలీలో అన్నదమ్ములు ఉన్నారు. ఒక ఆయన మళ్ళీ వాళ్ళ అబ్బాయి కూడా హీరో అయ్యాడు. ఆ ఫ్యామిలీ కూడా ఫైనా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటే ఆ మధ్యన రజనీకాంత్ గారు హెల్ప్ చేసి కొంత సినిమా చేశారు వాళ్ళకి. ఇట్లా ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సినిమా ఫీల్డ్ కామన్గా ఉంటుంది కాబట్టి అందరూ ఎప్పుడూ ముందుకు రారు. ఒకసారి ఇస్తారు, రెండుసార్లు ఇస్తారు, కానీ పద్దాక మేము ఉన్నామని చెప్పి ముందుకు రారు. అక్కడ లైకా వాళ్ళు వచ్చారంటే గొప్ప విషయం చెప్పాలి. ఆయనకి అప్పు కట్టలేని పరిస్థితుల్లో లైకా వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి వాళ్ళు వ్యాపార దృష్టితో వచ్చి ఉండొచ్చు, ఇతను సినిమాలు చేస్తున్నాడు మనం రిలీజ్ చేద్దాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు. అట్లా ఇట్లా పరిస్థితులు అన్ని అందరికీ ఉంటాయి.
సో ఏదో ఒక బెనిఫిట్తో ఎవరో ఒకరు వస్తున్నారు అనేసి
ఏదో ఒకరోజు ఇబ్బందికర పడ పడుతూనే ఉంటారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయకపోతే కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయని సామెత ఉంది కదా.
అవును.
కాబట్టి మనం రాంగ్ స్టెప్ వేసామంటే బళ్ళు ఓడలు, ఓడలు బండ్లు అయిపోతాయి. ఇవాళ పెద్ద అంతస్తులు కట్టిన వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అలా తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరో, ఒకప్పుడు బ్రహ్మాండంగా వెలిగిన హీరో, చక్కగా ఫిలిం నగర్లోనే ఒక చిన్న మంచి ఇల్లు ఉన్న హీరో, ఆయన అప్పుడు ఆ ఇల్లు కూడా అమ్ముకున్నాడు, బ్రహ్మాండం కట్టుకున్న ఇల్లు అనుకున్నాం. చెప్పలేము, ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటుంది అది.
సో ఎప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు.
కానీ రిస్కే ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో వాళ్ళకి చాలా రిస్క్. అది హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు. ఓ నిర్మాత హుస్సేన్ సాగర్లో దూకిన సందర్భాలు మనం చూసాము. ఇలాంటివన్నీ సినిమా ఫీల్డ్లో సర్వసాధారణంగా జరుగుతాయి. కొంతమంది డిప్రెషన్లోనే అయ్యే అవకాశాలు రాక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో. అలా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఏంటంటే అందరూ భూతద్దంలో చూస్తారు. ఇప్పుడు విశాల్ ఇష్యూ కాబట్టి వాడు అందరూ వాడు మనం డిస్కస్ చేయాల్సి వచ్చింది. అదే విషయాలు ఏదో ఎంప్లాయీగా ఉండి కామ్గా చిన్న కేసు వస్తే ఎవరికి తెలియదు, అది అది విశాల్ కాబట్టి పెద్ద కేసు కాబట్టి, సినిమా హీరో కాబట్టి, కోర్టు వరకు వెళ్ళింది కాబట్టి విశాల్ దివాళా తీస్తున్నాడని చెప్తాడా?
తెలియదు.
దివాళా తీసానని చెప్తే అది పెద్ద అవమానకరం, ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరు. ఇలాంటి సమస్యలన్నీ చాలా ఉంటాయి.
అంతే సార్. కాకపోతే కొంతమంది ప్రాబ్లమ్స్ బయటపడుతున్నాయి, కొంతమంది ప్రాబ్లమ్స్ బయటపడ
బయటపడాలంటే ఎవరో ఒకళ్ళు ఆదుకోవాలి. అందరు కోట్లు ఉంటాయి కానీ మా దగ్గర లేవంటారు. ఇప్పుడు అందరికి ఎవరు ఇవ్వాలనుకున్నప్పుడు నమ్మకం కలిగిన తర్వాత ఇస్తారు ఎవరైనా. మరి ఆ పరిస్థితుల్లో అతను కోల్పోయాడేమో, విశ్వాసాన్ని కోల్పోయి ఉంటాడు విశాలు.
విశాల్.
కాబట్టి ఆ విశ్వాసాన్ని కోల్పోయిన తర్వాత మరి ఆ విషయాలు ఇప్పుడు కొద్ది ఇబ్బందుల్లో ఉన్నట్టుగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే సార్, hero vishal వివాదాల్లో ఎందుకున్నారు, అసలు ఏంటి పరిస్థితి అనే దాని గురించి అయితే చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.